ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః. దివ్యాత్మస్వరూపులైన ప్రియ ఆత్మ బంధువులారా, మనం కొంతకాలంగా ఈ ఆధ్యాత్మిక ప్రవచనాలను జరుపుకుంటున్నాము. ఈనాడు మనం ప్రస్తావించుకునేటువంటి అంశం ఏమనగా మంత్రయోగము, లయయోగము, హఠయోగము, రాజయోగము. యమనియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధ్యాన ధారణ సమాధి. అయితే ఈ యోగశాస్త్రములన్నీ కూడా ఏ అంశాన్ని బోధిస్తున్నాయి? ఆత్మానాత్మ విచారణ. ఈ ఆత్మానాత్మ విచారణకు యోగ సాధనలకు వ్యత్యాసమేమి అన్నటువంటి అంశం పైన మనం ప్రస్తావన చేసుకుందాం. యోగశాస్త్రములన్నీ కూడా రచించినటువంటి మహానుభావుడు, యోగశాస్త్రములకు పితామహుడైనటువంటి పతంజలి మహర్షి వారు ప్రబోధించే ప్రబోధ యోగసూత్రములు ఏమిటి అంటే, అహదాతో బ్రహ్మ జిజ్ఞాస అని చెప్పి మనకు బ్రహ్మసూత్ర భాష్యములో చెప్పబడుతుంది. ఇక్కడ కూడా మనకేం చెప్పబడింది? సాధన చెప్పబడి ఉండాలి. సాధన సంపత్తి ఉన్నటువంటి వాడే యోగశాస్త్రాలను కూడా యోగ్యుడు, అధికారి. యోగ చిత్తవృత్తి నిరోధక, చిత్తవృత్తులను నిరోధించడమే యోగము అంటాడు పతంజలి మహర్షి. జగద్గురు శంకరాచార్యులు వారి యొక్క ప్రబోధ ఏమిటి అంటే యోగ చిత్తవృత్తి నిరీక్షణ. చిత్తవృత్తులను, ఒకరేమో చిత్తవృత్తులను నిరోధించడమే యోగం అంటే, మరొకరేమో చిత్తవృత్తి నిరీక్షణ. నిరీక్షణ అంటే చిత్తవృత్తులకు సాక్షిగా ఉండమంటాడు.
యోగ సాధనలన్నీ కూడా మనోమాలిన్యాన్ని తొలగించడం కొరకు వచ్చిన ఏకైకమైన ప్రక్రియలు. కరుడుగట్టినటువంటి అనేక జన్మల్లో పాప సంస్కారాలు సాధకునికి ఉంటాయి కాబట్టి నీవు నేను చెప్పుకున్నంత సులభముగా ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, తత్వమసి, అయమాత్మా బ్రహ్మ అనేటువంటి స్వానుభవాన్ని గడించలేరని దయామయుడైన పరమేశ్వరుడే సనాతన కాలం నుండి యోగము, జపము, పూజలు, వ్రతాలు, ప్రార్థనలు, తీర్థయాత్రలు, సమారాధనలు అనేటువంటి ఇన్ని సాధన రహస్యాలను పొందుపరిచారు వేదశాస్త్రాల్లో. ఎప్పుడు కూడా ఒక జ్ఞానమే సరిపోతుంది అనేటువంటి దానికి లేదు. ఇవన్నీ చేస్తే మాత్రమే ఆత్మసాక్షాత్కారం కలుగుతుందని చెప్పి యోగ శాస్త్రాలు ప్రబోధిస్తాయి. ఏ శాస్త్రమైనా ఇప్పుడు యోగశాస్త్రం అంతా యోగమే గొప్పదని ప్రబోధిస్తుంది. ఉపనిషత్తులు అసలు ఉపనిషత్తులే శ్రేష్టమని బోధిస్తాయి. సద్గురువులు ఈ రెండింటిని సమన్వయం చేసి బోధించాలి. అందుకని గడిచిన కాలంలో వ్యాసాశ్రమ వ్యవస్థాపకులు సద్గురు మహర్షి మలయాళ స్వాముల వారు ప్రబోధన, వారి రచనలు ఏమిటి అంటే, యోగము లేని జ్ఞానము, జ్ఞానము లేని యోగము ఆత్మానుభవాన్ని ఇవ్వలేవు అని చెప్పి ప్రబోధన చేస్తాడు. అసలు యోగము అనగానేమి? సనాతన కాలం నుండి మన ఋష్యాదులు మనకు బోధ చేసింది జీవాత్మను పరమాత్మతో ఐక్యానుసంధానమే. జీవుడు వేరు దేవుడు వేరు అన్నటువంటిది నువ్వు నేను చెప్పనక్కర్లేదు, ప్రతి ఒక్కడికి అనుభవంలో ఉన్నది. ఎందుకని? తానెవరో తాను తెలియలేదు కాబట్టి, ఆత్మానాత్మ విచారణ చేసే సామర్థ్యం లేదు కనుక నాకన్నా దేవుడు వేరు అన్నప్పుడు మాత్రమే ఈ యొక్క ఉపాసనలు, సాధనలు, ధ్యానము, యోగము మొదలవుతాయి. అందరికీ కూడా ఇంత జన్మ సంస్కారాలు ఉండవు. ఇంతవరకు మన ప్రవచనాల్లో చెప్పుకుంటూ వచ్చినటువంటి అంశాలన్నీ కూడా ఉపనిషత్తుల ప్రతిపాదనయే. ఉపనిషత్తుల ప్రతిపాదనలో మరో క్రియ చేసి ఆత్మను పొందబడేటువంటి ప్రశంస ఎక్కడా ఉండదు. అందుకనే మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులంతా కూడా, సాధకులంతా కూడా ఏమంటున్నారంటే, స్వామి మీరు ఇంత ప్రబోధ చేస్తున్నారు, మీరు బోధన చేసేది అది అతీతంగా ఉంది కాబట్టి అంత దూరం చెప్తే మాకు అర్థం కాదు, కాబట్టి సామాన్యంగా చెప్పండి, మా అందరికీ అర్థమవుతుంది అని చెప్పి కొంతమందికి అర్థం కాలేదు అంటున్నారు. కాబట్టి అందుకని ఈ ప్రవచనాన్ని చేయడం మొదలైంది. చిట్ట చివరి గమ్యం అందరికీ పరమార్థం జ్ఞానాదేవత్ కైవల్యం. జ్ఞానాదేవత్ కేవలము జ్ఞానం అనేటువంటిది ఉంటేనే ఆత్మానుభవానికి, మోక్షానికి కూడా జ్ఞానాదేవత్ కైవల్యం.
అందుకనే జపం చెప్పలేదు మనకు కైవల్యానికి, పాప సంస్కారాన్ని తొలగించుకునేదానికి చెప్పింది. ధ్యానము, యోగము, జపము, పూజలు, వ్రతాలు ఇవన్నీ కూడా కరుడుగట్టిన మన మనోమాలిన్యాన్ని తొలగించడం కొరకే. ఈ సూక్ష్మాన్ని మీరు గుర్తించాలి. అందుకని ఒకే తడవ ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, తత్వమసి, అయమాత్మ బ్రహ్మ అని మనం బోధించినట్లయితే అది కేవలము శ్రవణ మాత్రంగానే మిగిలిపోతుంది కానీ ఆత్మ అనుభవం మాత్రం కలగదు సాధకులకు. అందుకనే సనాతన కాలములో ఒకవైపు కర్మకాండను, మరొక వైపు జ్ఞానకాండను ప్రబోధించారు. అందుకనే 5వ తరగతి చదువుతున్న పిల్లలకు 10వ తరగతి పాఠాలు చెప్తే ఎట్లయితే అర్థం కాదో, అలాగే సాధక దశలో ఉన్నటువంటి మనసు పరిపరి విధాలుగా ఉండబడినటువంటి వారికి ప్రజ్ఞానం బ్రహ్మ అని బోధిస్తే, ఆ బ్రహ్మము నీవేనని బోధిస్తే అనుభవానికి రాదు. అందుకని సాధన సంపత్తి ఉండాలి, అధికారత్వం ఉండాలి. కేవలము ఆ ఏకాగ్రత, ఆ సూక్ష్మ బుద్ధి ఉన్నటువంటి వారికి, జన్మాంతర సంస్కారాలు ఉన్నటువంటి వారికి మాత్రమే ప్రజ్ఞానం బ్రహ్మ అంటే అనుభవానికి వస్తుంది. మహావాక్య విచారణ చేసేటందుకు వారికి మాత్రమే సులభంగా శ్రవణగ్రాహ్యం అవుతుంది. ఇక కడవాళ్ళంతా కూడా సాధన చేయాల్సిందే. శ్రమలు పడితే గాని భ్రమలుడగవు. కాబట్టి అప్పుడు ప్రారంభమైన ఇవన్నీ కూడా యమనియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధిని అనుభవానికి తెచ్చుకున్న తర్వాత శ్రమలు పడి పడి చివరకు నేను చేసినటువంటి సాధనలన్నీ దేని కొరకు? నా స్వరూపము తప్ప రెండోది నాకు అనుభవానికి రావడం లేదే, కాబట్టి నేను ఎన్ని సాధనలు చేశానో ఇవన్నీ కూడా ఫలదాయకమై నాకు ఈనాడు ఆత్మజ్ఞానం కలిగింది అని తృప్తి కలుగుతుంది సాధకులకు. అది రెండు విధాల్లో కలుగుతుంది. జ్ఞానికి వెంటనే కలుగుతుంది. పరిపక్వతగా ఉన్నటువంటి సాధకులకు వెంటనే అనుభవానికి వస్తుంది. నాయనా, నువ్వు జడం కాదు, నువ్వు చైతన్యమే. నువ్వు దృశ్యం కాదు, నువ్వు దృక్కే. నువ్వు విషయము కాదు, నువ్వు విషయి. నువ్వు క్షేత్రము కాదు, నువ్వు క్షేత్రజ్ఞుడు అని చెప్పి ఎప్పుడైతే మనకు సద్గురువులు బోధ చేస్తారో ఆ బోధ చేసే సమకాలములోనే తాను చైతన్యమాత్రుడుగా మిగిలిపోతారు. అందుకని సద్గురువులు కూడా వెంటనే బోధ చేయలేదు. పూర్వకాలంలో అయితే 12 సంవత్సరాలు అంత్యవాసి సేవ చేసి సద్గురువునకు శమదమాది గుణాలను అలవర్చుకున్న తర్వాత ఆత్మజ్ఞానాన్ని ప్రబోధించినట్టుగా ధర్మశాస్త్రాల్లో మనకు బోధించి ఉన్నది. అందుకని పరిపక్వత అవస్థ లేనప్పుడు ఆత్మజ్ఞానాన్ని బోధించడము, వేదాంతాన్ని బోధించడము, ఉపనిషత్తులను బోధించడం మంచిదే కానీ అవి పుణ్యాన్ని ఇస్తాయి కానీ ఆశించిన మోక్షమనే ఫలితాన్ని ఇవ్వలేవు. అది తన స్వరూపమే మోక్షమని ఉన్నప్పటికీ కూడా అది మనసుకు అది అనుభవం రాదు. ఇప్పుడు ఈ మోక్షం అనేటువంటిది అది తన స్వరూపమని గుర్తించలేదు. అందుకని మనోబుద్ధులు పరిపక్వత కొరకే చెప్పబడింది మోక్షం అనే పదం కూడా. ఈ మనసు పరిపరి విధాలుగా ఉండడం వల్ల ఆ మనసులో ఉన్నటువంటి మాలిన్యాన్ని తొలగించుకోవడమే కానీ సాధనలన్నీ కూడా బంధమోక్షములు కూడా మనోబుద్ధులకే కానీ ఆత్మకు కాదు. ఆత్మ స్వయం ప్రకాశము, స్వతసిద్ధము, స్వతః ప్రమాణము. తన యందు ఏ క్రియ పొసగదు, అది సంస్కార్యం కాదు. స్వరూపముతోనే బ్రహ్మమై ఉన్నది. అది కేవలము సత్తా స్ఫూర్తి అయిన తన స్వరూపమై ఉన్నది. కాబట్టి సాధన చేసేటువంటి సాధకుని యొక్క ఆత్మే పరమాత్మ అయి ఉన్నది. ఆ సత్యము ఇంత సులభముగా బోధపడదు. తెల్లవారు 4 గంటలకు ప్రశాంతంగా పూజాగదిలో కూర్చొని నిన్నటి పూజా ద్రవ్యాలను తొలగించి ఫలపుష్పాదులతో ఏకాగ్రతగా ధ్యానం చేయాలి. ధ్యానములో గాలి లేని చోట నిశ్చలముగా దీపం ఎలా ప్రకాశిస్తున్నదో ఆ విధముగా మనసును పరిపరి విధాలుగా పరిగెట్టేటువంటి మనసును అదుపు చేసుకుని ఏకాగ్రతకు రావాలి. మనసు స్వచ్ఛతను పొందుతుంది. సూక్ష్మాంశాలను కూడా గుర్తించగలిగే సామర్థ్యము ధ్యానం వల్ల వస్తుంది. అందుకనే మన భారతదేశంలో చాలామంది ధ్యానము చేస్తూ ఉన్నట్టే కనపడతారు. కొండ గుహల్లో ధ్యానం చేసినట్టు, పర్ణశాలల్లో ధ్యానం చేసినట్టు, ఏకాంత ప్రదేశంలో ధ్యానం చేసినట్టే ఎక్కువగా మనకు కనపడతారు. ధ్యానానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు మన ఋష్యాదులు. ఆ ధ్యానము సాలంబన ధ్యానము, నిరాలంబన ధ్యానము, సాకారము, నిరాకారము. సాకారము అనగా ఒక రూపం పైన ధ్యానం చేయడం, నిరాలంబనము అనగా ఏ ఆలంబనము లేక ఈ అన్నిటికీ ఆధారమైనటువంటి ఏ ఆత్మ ఉన్నదో అది నా స్వరూపమేనని చెప్పి నిరాకారమైనటువంటి నిరాకార ధ్యానాన్ని కూడా అవలంబించారు. కాబట్టి మనము ఈ సాధనలన్నీ కూడా పరిపక్వత చేసుకోవాలి. ఆహార నియమం ఉండాలి, సమయపాలన ఉండాలి, చక్కటి సద్గ్రంథాలను చదువుకోవాలి. ఈ సాధన సంపత్తి అంతా ఉన్నప్పుడు మాత్రమే ప్రజ్ఞానం బ్రహ్మ అనేటువంటి అనుభవానికి మనకు వస్తుంది. అందుకనే మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్నటువంటి సాధకులంతా కూడా కొంత మాకు అర్థం కాలేదు, అర్థమయ్యేటువంటి రీతిలో మనకు బోధించండి అని అడుగుతున్నారు. కాబట్టి కేవలము మేము నిమిత్త మాత్రులమే. భగవంతుడు పలికిస్తున్నాడు. కేవలము ఏదో ఈ ఉపాధి నుండి కొన్ని వాక్యాలు మాట్లాడుతున్నాను. ఇందులో అక్షర లోపములుండినా, సాహిత్య దోషములుండినా, శాస్త్ర ప్రమాణముతో చెప్పలేకపోయినా ఇందులో మీరు సూక్ష్మ అంశాన్ని గుర్తించగలరనే నేను మనవి చేసుకుంటున్నాను.
కాబట్టి సాధన కూడా చెప్పబడింది శాస్త్రములలో. అక్షర లక్షలుగా జపం చేశారు, రామనామాన్ని, తారక మంత్రాన్ని జపించారు. ఎందరో మహానుభావులు ఈ నామజపముతో తన జీవితాన్ని పునీతమనర్చుకున్నారు. శబరి, తులసీదాసు, రామదాసు, భక్త తుకారాము, అన్నమయ్య, ఇటువంటి మహానుభావులంతా కూడా మంత్రజపము చేసి అక్షర లక్షలుగా జపించారు. కాబట్టి ఎట్లయితేనేమి మన సాధన అనేటువంటిది రెండు మార్గాల్లో ఉన్నది. ఒకటి కర్మకాండ పరంగా, రెండు జ్ఞానకాండ పరంగా. కర్మకాండ అంటే ఇవే, ఎప్పుడు ఏ విధంగా ధ్యానం చేయాలి, ఎలా చేయాలి, యోగం ఎలా చేయాలి, జపం ఎలా చేయాలి, ప్రార్థనలు ఎలా చేయాలి అనేటివన్నీ కూడా కర్మకాండలో మనకు ఉపాసనలో చెప్పబడింది. అందుకనే భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ కర్మ షట్కము, భక్తి షట్కము, జ్ఞాన షట్కము 3 6 18 చెప్పాడు. ఒక్క భగవద్గీత ఒకటే చాలు. సాక్షాత్తు భగవంతుడైనటువంటి నారాయణుడే శ్రీకృష్ణ పరమాత్మగా అవతరించి మానవులకు పలు రకాలైనటువంటి కర్మలు, పలు రకాలైన వాసనలు ఉంటాయని చెప్పి దయామయుడైనటువంటి ఆ నారాయణమూర్తి శ్రీకృష్ణుడుగా అవతరించి ఒక భగవద్గీతను ప్రసాదించాడు. భగవద్గీతలో కర్మ చేసే విధానం ఉంటుంది, యోగం చేసే విధానం ఉంటుంది, ధ్యానం చేసే విధానం ఉంటుంది, ఆత్మానాత్మ విచారణ చేసే విధానం ఉంటుంది, చివరకు మోక్ష స్వరూపాన్ని పొందేటువంటి విధానము ఉంది. అన్ని కోణాల్లో బోధించాడు భగవంతుడైన శ్రీకృష్ణ పరమాత్మ. అందుకని భగవద్గీతలో అన్నిటినీ చేయమని చెప్పి ఉండాది. నిష్కామ కర్మయోగము, ధ్యానయోగము, భక్తి యోగము, జ్ఞానయోగము, ఇవన్నీ కూడా చెప్పడం జరిగినది. అయితే ఈనాడు మనము ఏదో ఒక్కరోజు సాధన చేసి నాకు అనుభవం రాలేదే అంటే కుదరదు. సతు దీర్ఘకాల నైరంతర్యం సత్కారా సేవితో దృఢభూమి, పతంజలి మహర్షి చెప్తాడు. అనేక జన్మలకు కానీ అనేక సంవత్సరములకు కానీ ఆత్మానుభవము వస్తుంది. అందుకని ధ్యానాన్ని మొదలు పెట్టండి, సాధన చేయండి. సాధన పరిపక్వతావస్థలో మీకు ఆత్మసాక్షాత్కారం కలుగుతుంది అని చెప్పి ప్రబోధించడం జరిగినది. ఆత్మసాక్షాత్కారము అనగా కేవలము తన యథార్థమైన తన స్వరూపాన్ని తాను గుర్తించి అనుభవంలో మిగిలిపోవడమే. ఇవన్నీ కూడా అక్కడ వరకు మనల్ని తీసుకొచ్చి ఆత్మానుభూతిని కలిగించేటందుకు సోపాన క్రమములే ఈ పూజలు, వ్రతాలు, ప్రార్థనలు, తీర్థయాత్రలు, సమారాధనలు ఇవన్నీ కూడా మనోమాలిన్యాన్ని తొలగించి శుద్ధ నిర్గుణ పరబ్రహ్మ స్వరూపము తానేనని చెప్పి ఏ రోజుటికైనా తెలుసుకోవాల్సిన నగ్న సత్యం ఏమిటి అంటే తాను బ్రహ్మము తప్ప రెండో పదార్థము లేదని గుర్తించాలి. యోగము చేసినా, ధ్యానము చేసినా, తపస్సు చేసినా, పూజలు చేసినా, వ్రతాలు చేసినా ఈ సకల వేదముల వాంగ్మయమంతా కూడా పరిపూర్ణ బ్రహ్మము తానేనని బోధ చేస్తున్నాయి. కాబట్టి సాక్షాత్తు భగవంతుడే ఈ సమస్త సృష్టికి ఆధారం. అట్టి పరమాత్మ సమస్త జీవులలో విరాజమానమై ఆ నేను నేను అని ప్రతిధ్వనిస్తూ ఉన్నది. ఆ స్వరూప విజ్ఞానాన్ని ఈ జన్మలోనే ఇప్పుడే సరైన సద్గురువుల ద్వారా మనము శ్రవణమననాదులు చేసుకొని ధ్యానమైన, యోగమైన, జపమైన ఇవన్నీ కూడా గురువుల యొక్క మార్గదర్శకత్వంలోనే మనము సంపూర్ణ ఆత్మజ్ఞానాన్ని పొందాలి. పొందడం ఒక పద్ధతి, ఆ బ్రహ్మము తానే అయ్యున్నానని గుర్తించడం మరో పద్ధతి. ఒకవైపు జ్ఞాన విచారణ, మరొక వైపు యోగ సాధన. ఈ యోగ సాధనల యొక్క పరాకాష్ట నిర్వికల్ప సమాధి. నిర్వికల్ప సమాధికి వెళితే గాని ఆత్మజ్ఞానము స్థిరంగా నిలవదు అంటారు యోగులు. ఓ యోగుల్లారా, ఇది మీ స్వరూపమై ఉన్నది, నిలవడమేమిటి, నిలవకపోవడమేమిటి? ఈ మనసులో మాత్రమే ఇటువంటి ఆలోచన ఉంటుంది. మనసే నిశ్చలంగా ఉంటుంది, మనసే చాంచల్యంగా ఉంటుంది. ఈ మనోవృత్తులకు కూడా సాక్షిగా ఉన్నానని గుర్తించండి అని చెప్పి జ్ఞానులు అంటున్నారు యోగులతో. ఓ యోగులారా, మీరు చేసే సాధనంతా పరిమితము. ఆత్మ ఎప్పుడూ కూడా అందరికీ ప్రాప్తించే ఉన్నది, అది తన స్వరూపమై ఉన్నదని చెప్పి జ్ఞానులు ప్రబోధ చేస్తున్నారు. యోగి భయపడతాడు, ఎక్కడో కొండ గుహలోనో ఎక్కడో వనాల్లోనూ ఉండాలని. జ్ఞాని బహుజన మధ్యములో ఉండి కూడా తన స్వరూపాన్ని కోల్పోకుండా ఉన్నది పరిపూర్ణ బ్రహ్మముగా బ్రహ్మమాత్రుడై చిన్మాత్ర స్వరూపుడై మిగిలిపోతాడు. అందుకని ఎవరేం చెప్పినా చివరకు సర్వం కలివిదం బ్రహ్మ నేహ నానాస్తి కించనః, ఆ పరిపూర్ణమైనటువంటి పరబ్రహ్మమే సమస్త జీవులలో విరాజమానమై ప్రకాశిస్తున్నది. ఆ ఉన్నది ఒక్క బ్రహ్మము తప్ప రెండో పదార్థము లేదనేటువంటి జ్ఞానానికి ఏ రోజుటికైనా రావాలి మనం. అదే స్వానుభవ వేద్యమైనటువంటి పరతత్వము, పరబ్రహ్మ స్వరూపము, అదే కైవల్యము, అదే ముక్తి, అదే అపవర్గము, అదే జన్మరాహిత్యము, ఇవన్నీ కూడా పర్యాయ పదాలు. చివరకు తాను తానై మిగిలిపోయి ఆ స్వస్వరూపమాత్రుడై ఉండిపోవడమే జీవిత పరమావధి, జీవిత లక్ష్యం కూడా ఇదే. హరి ఓం.